ఆదమరిస్తే అంతే, ప్రమాదపు అంచున ఏళ్ల నాటి చరిత్ర ఉన్న వంతెన. పాటూరు ఎల్లాయపాలెం మార్గ మధ్యలో మల్దేవి కాలువపై ప్రజల రాకపోకలకు అప్పట్లో నిర్మించిన రామసేతు వంతెన చేపట్టీలు విరిగి పగుళ్లు ఏర్పడి ప్రమాదకరంగా మారింది. పలు గ్రామాలకు కనెక్టివిటీగా ఉన్న ఈ వంతెనపై నిత్యం వందల సంఖ్యలో వాహనాలు, ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. మలదేవి కాలువపై ఈ వంతెన ఉండటంతో కొంచెం ఆదమరిస్తే వాహనదారులు మలదేవి కాలువలో పడిపోయే పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఆహ్లాదం కోసం చిన్నపిల్లల నుంచి యువత వరకు ఈ బ్రిడ్జ్ పై నిత్యం సంచరిస్తుంటారు. బ్రిడ్జికి చేపట్టీలు లేకపోవడంతో ప్రమాదవశాత్తు మలదేవి కాలువలో పడే అవకాశం ఉందని పలువురు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి బ్రిడ్జ్ మరమ్మతులు చేపట్టి ప్రమాదాలు జరగకుండా నివారించాలని ప్రజలు, వాహనదారులు కోరుతున్నారు.
ఇప్పటికి కనీసం ఒక 2-3 సంవత్సరాలు, ఒక పోయిన 5 సంవత్సరాల్లో కూడా చేయలేదాన్ని. ఇప్పుడు ఏమన్నా అవుతుందేమో తెలియదు. వాళ్ళేం పోసుకున్నారు ఎల్లాపాలెం నుండి దాకా.